Khammam district bar association ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఎన్నికల అధికారిగా నేను ఎస్ సోమశేఖర్ని నియమించడం జరిగింది ఎగ్జిక్యూటివ్ బాడీ. దీంట్లో ఈ సంవత్సరం ఎనిమిది వందల పదహారు మంది eight hundred and sixteen members ఓటర్స్గా నమోదు కాబడ్డారు. వారందరూ రేపు ఉదయం పది గంటల, రేపు అనగా ఇరవై ఏడవ తేదీ గురువారం నాడు ఉదయం పది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల దాకా పన్నెండు మంది అభ్యర్థులు ఐదు పోస్టులకి కంటెస్ట్ చేస్తున్నారు. ప్రెసిడెంట్కి ముగ్గురు, వైస్ ప్రెసిడెంట్కి ముగ్గురు, జనరల్ సెక్రటరీకి ఇద్దరు, లైబ్రరీ సెక్రటరీకి ఇద్దరు, జాయింట్ సెక్రటరీకి ఇద్దరు, స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీకి ఇద్దరు. మొత్తము రెండు బ్యాలెట్ పేపర్లు ఉంటాయి. రేపు ఎనిమిది వందల పదహారు మంది గుర్తింపు పొందిన అభ్యర్థ ఓటర్స్ అందరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి గుర్తింపు కార్డు, బార్ కౌన్సిల్ ఇచ్చిన గుర్తింపు కార్డు కానీ, లేదా ఖమ్మం బార్ అసోసియేషన్ వారు ఇచ్చిన గుర్తింపు కార్డు కానీ, లేదా సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ కింద ఇచ్చిన గుర్తింపు కార్డు కానీ తీసుకొని వచ్చి పదింటి నుంచి నాలుగింటి లోపు వచ్చిన ఓటర్లకు మాత్రమే ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఎనిమిది వందల పదహారు మందితో ఎన్నికల అధికారిగా నేను అనౌన్స్ చేసిన ఓటర్స్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు మాత్రమే ఓటర్ ఓటర్లుగా నమోదు కాబట్టి వారు మాత్రమే వారి చేత మాత్రమే ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ, అలాగే సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి కౌంటింగ్ ప్రారంభమై ఏడు ఏడున్నర కల్లా కౌంటింగ్ పరిసమాప్తం చేస్తాము. అలాగే ఈ ఎన్నికల నిర్వహణలో నాకు సుమారు పదిహేను మంది చక్కగా సహకరిస్తున్నారు. ఇప్పటిదాకా సహకరించారు. రేపు ఎక్కువ మంది ఇంకో నలుగురు ఐదుగురు కూడా పెరగవచ్చు. ఎందుకంటే రేపు ఎన్నికలప్పుడు సూపర్విజన్ చేయటం కూడా చాలా ముఖ్యమైన అంశము. అలాగే ఎన్నికల ఫలితాలు ఏడున్నర ఎనిమిది మధ్యన ప్రకటించడం జరుగుతుంది. రేపు రాత్రి ఏడున్నర ఎనిమిది మధ్య ప్రకటించడం జరుగుతుంది. President, vice president, general secretary, sports and cultural, joint secretary ఈ పోస్టులకి రేపు సాయంకాలం ఏడున్నర ఎనిమిది మధ్య కౌంటింగ్ పరిసమాప్తం చేసి వాటిని ప్రకటించడం జరుగుతుంది. ఒకటవ తేదీ నాడు వీళ్ళందరూ ఛార్జీ తీసుకుంటారు. కొత్తగా ఎన్నిక కాబడిన ఎలక్టెడ్ బాడీ అంతా ఒకటో తారీఖు ఛార్జీ తీసుకున్నారు. ఇప్పటికీ ముగ్గురు యునానిమస్ గా ఎన్నిక కాబడ్డారు. జాయింట్ సెక్రటరీగా నవీన్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డారు. అలాగే ట్రెజరర్ గా కూడా పుణ్యకంటి నరసింహారావు ట్రెజరర్ గా ఎన్నిక కాబడ్డారు ఏకగ్రీవంగా. లేడీ రిప్రజెంటేటివ్ గా ఇందిరా పి ఇందిరా ఆవిడ గారు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డారు. మిగతా ఐదు పోస్టులకి రేపు ఎన్నికలు జరుగుతాయి.